Repe సూర్యగ్రహణం అలానే amavasya. Repe సూర్యగ్రహణం అలానే amavasya కూడా. రేపు సూర్యగ్రహణం amavasya రోజున మర్చిపోకుండా కేవలం 1 rupaitho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అలానే రేపు ఎంతో శక్తివంతమైనటువంటి amavasya సూర్యగ్రహణం, అందులోనూ మంగళవారంతో కలిసి వచ్చింది కనుక రేపు కేవలం ఈ ఒక్క పరిహారం చేస్తే ఇక మీ దశ అనేది మారిపోతుంది. ఎన్నో దరిద్రాలు ఉన్నప్పటికీ ఆ దరిద్రాలు, దరిద్ర బాధలు అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్ట యోగం కూడా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీ జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల చెడు ప్రభావాలు కావచ్చు, అలానే అనేక రకాల దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాలు కావచ్చు, అనేక రకాలైనటువంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే అవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మనం చిన్న పరిహారం చేసినా, పెద్ద పరిహారం చేసినా, అలానే ఈ రోజున ఏ చిన్న దాన ధర్మం చేసినా, పూజలు చేసినా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. సాధారణంగా సూర్యగ్రహణం అంటేనే చాలా శక్తివంతమైనటువంటిది. అటువంటిది మంగళవారంతో amavasya రోజున కలిసి వస్తే ఆ గ్రహణానికి అత్యంత ఎక్కువగా శక్తులు అనేవి ఉంటాయి. కనుక మంగళవారంతో గ్రహణం అనేది రావటం చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. అందువల్ల ఈ రోజున 1 rupaitho ఈ పరిహారం చేస్తే గనక కోట్ల రూపాయలకి అధిపతి అయ్యేటటువంటి యోగం తప్పకుండా ఉంటుంది. 1 రూపాయి అనేది మనకి శాస్త్రీయంగా అంటే శాస్త్రపరంగా చూసుకుంటే 1 rupaitho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. 1 rupaitho చేసేటటువంటి పరిహారాలు అనేవి మన దశను 100% కూడా మారుస్తాయి. రూపాయి కాయిన్ అనేది మన జీవితంలో నుండి అనేక రకాల దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. కనుక రూపాయి పరిహారం అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఇక 1 rupaitho సూర్యగ్రహణం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఒకే ఒక్క rupaitho ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మనకి ఉండేటటువంటి అనేక రకాల దోషాలు, బాధలు, అనేక రకాల కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఒకే ఒక్క rupaitho సూర్యగ్రహణం రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గ్రహణం అనేది మంగళవారంతో కలిసి వస్తుంది కనుక మంగళవారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మంగళవారం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున తమలపాకుని చాలా రకాల బాధలు, చాలా రకాల కష్టాలు, దరిద్రాలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి కదా! మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో నెగిటివ్ శక్తులు కూడా ఉంటూ ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తుల వల్ల మన దశ అనేది కొన్నిసార్లు అంటే మారిపోతూ, అంటే మన అదృష్టం ఉన్నప్పటికీ అదృష్టాన్ని ఈ నెగిటివ్ శక్తులు అనేవి అడ్డుకుంటూ ఉంటాయి. అంటే మన దశను మారనివ్వవు. మనకి ఏదైతే చీకటి కోణం ఉందో ఆ చీకటి కోణంలోనే ఉంటూ ఉంటాం. కనుక అలా కాకుండా మన చీకటి కోణం నుండి కూడా మనం బయటికి వచ్చి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండి, మనకి దైవం యొక్క అనుగ్రహం ఉండి, మనం ఏదైతే కోరిక కోరామో ఆ కోరిక అనేది 100% కూడా నెరవేరాలి అంటే దైవం యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది ఉండాలి. దైవానుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా సంపూర్ణంగా మనం ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండొచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనకు దైవం అనుగ్రహం అనేది 100% కూడా కలగాలి. ఈ దైవ అనుగ్రహం వల్ల మనకి ఏదైనా సరే చెడు శక్తులు ఉంటే అవి 100% కూడా తొలగిపోయి మన జాతకంలో ఉండేటటువంటి దుష్ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి, గణపతికి, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అలానే మంగళవారం అన్నా సరే ఆంజనేయ స్వామికి, అలానే లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. కాబట్టి అందులోనూ amavasya సూర్యగ్రహణంతో వస్తుంది కనుక ఈ రోజున మనం చేసే ఈ పరిహారం 100% కూడా మన జాతకాలను మారుస్తుంది. మన జీవితంలోనే ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి కదా! వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా మనం జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి, మనకి ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని అనుకుంటే 100% కూడా ఈ గ్రహణం రోజున తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేస్తే మన సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ తమలపాకుతో గ్రహణం రోజున ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి తమలపాకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది కనుక తమలపాకుని ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో స్వామివారి మెడలో తమలపాకుల మాలను ఈ రోజున వేస్తే గనక చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే గణపతి యొక్క ప్రతిమను అంటే పసుపు గణపతిని తయారు చేసి తమలపాకు పైన పెట్టి పూజించటం వల్ల కూడా గణపయ్య యొక్క అనుగ్రహం అనేది కలిగి అదృష్టం అనేది కలిసి వస్తుంది. జాతకంలో ఉండే చెడు దోషాలు, చెడు ప్రభావాలు వంటివి తొలగిపోతాయి. జాతకం అనేది మనకు అనుకూలంగా మారిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే గ్రహ బాధలు, గ్రహ దోష ఇక ఈ యొక్క గ్రహణం రోజున తమలపాకుని ఈ విధంగా తమలపాకుల మాలను అలానే తమలపాకు పైన గణపయ్యని ఉంచి తమలపాకులతో లక్ష్మీదేవిని అలానే గణపయ్యని అలానే ఆంజనేయ స్వామిని పూజించడం, అర్చించడం చేస్తే మనకి ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, గ్రహ బాధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కలిసి వస్తాయి. అంటే కలిగి మనకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే గ్రహాల యొక్క చెడు ప్రభావాలు ఏవైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండటం కానీ, అలానే ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోవటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి దోషాలు తొలగిపోవాలి అంటే తమలపాకుతో ఈ విధంగా రేపు పూజలు చేయటం, అలానే స్వామివారికి సమర్పించటం వంటివి చేయాలి. అలానే తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారం చేయండి. అలానే ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలో కూడా మనం తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ తర్వాత ఆ యొక్క రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దానిని ఒక తమలపాకు పైన పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలను వేసి ధూపాన్ని చూపించి ఆ రూపాయి కాయిన్కి ఏదైనా తీపి నైవేద్యాన్ని పెట్టండి. అలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అలానే అష్ట దరిద్రాలలో చిక్కుకొని పోయి ఉండేవారు కూడా కష్టాల నుండి బయటికి వచ్చి అదృష్ట యోగాన్ని కూడా పొందుతారు. ఈ సూర్యగ్రహణం వల్ల అంటే ఖచ్చితంగా కూడా గ్రహాల మార్పు అనేది వస్తుంది. ఇక ఈ యొక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా మనం ఒక తమలపాకులో ఒక రూపాయి కాయిన్ పెట్టి దానిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఆ రూపాయి కాయిన్ని మనం ఏదైనా అంటే ఒక ఇంట్లో పూజ గదిలో పెట్టడం కానీ, బీరువాలో పెట్టడం కానీ ఇలా చేయాలి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది మన ఇంట్లో పుష్కలంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి అసలు రానే రావు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. మన జాతకం అనేది చాలా అద్భుతంగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా మనం ఈ రోజున ఏ పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితం అనేది ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది, ఎందుకంటే మరెన్నో మంచి వీడియోస్ కూడా మీ ఛానల్ అంటే మీ యొక్క ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.